బాన్సువాడలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ సంఘం ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి జాతీయ జెండాను ఎగురవేశారు. కార్యక్రమంలో బాబు జగ్జీవన్ రామ్ సంఘం జిల్లా అధ్యక్షులు ఎర్రవాటి పోషిరామ్, ఎస్సీ ఎస్టీ జర్నలిస్టు సంఘం నాయకులు మారిశెట్టి హనుమన్లు, కోటగిరి సతీష్, ఎంఆర్పీఎస్ నాయకులు Gurugalla Balaraju, municipal cooption member Kanthi Pochiram, Borlam Ramesh, Edla Mahesh, Dappu Ramesh తదితరులు పాల్గొన్నారు.